హాయ్ అందరికి ప్రైజ్ లార్డ్. ఈ వీడియోకి వచ్చిన నీకు వందనాలు. ఏమిటి అంటే నీకు ఒక విచిత్రంగా చూపిస్తా. ఏమిటి అంటే ఓర్పుతో ఉంటే, సహనముతో ఉంటే దేవుడు ఎంతగా ఫలించేటట్టు చేయబోతున్నాడు. నీ జీవితాన్ని ఎంతగా అభివృద్ధి పరచడానికి సమయము అనేది కలదు అనే అంశం మీద తీసుకువెళుతున్నాము. మరి దాని కూడా మీరు కూడా ప్రయాసపడి దానితో మీరు కూడా నాతో వచ్చి ఆ నేను చూపించే ఒక విచిత్రమైనది, ఎంత ఓర్పుతో ఉంటే, ఎంత సహనముతో ఉంటే, ఎంతగా దేవుని ఆధారం కలిగి ఉంటే నా జీవితంలో సమృద్ధిగా ఉంటుంది అని నేను తెలియజేయడానికి వీడియో అంతా మొదటి నుంచి చివరి దాకా చూస్తారో చూడడం మీ ఇష్టము. ఏమాత్రం కూడా బలవంతం అనేది ఏమీ లేదని కోరుచున్నాము. ఇంకా ముందుకు వెళదాము. వా ఇంకా దేవుని మాటలు మాట్లాడుకుంటూ దేవుని యొక్క ఆలోచన ఆలోచిస్తూ మనం అందరికీ ముందుకు వెళదాము. మనము ఎంతగా కుమిలిపోయి పడిపోతాం, ఎంతగా నిరాశ చెందిపోతాం. ఇంకా నా ఒక సమయం రాలేదే, ఇంకా నా టైం రాలేదే, ఇంకా నా ఇంకా ఇంకా ఎంతకాలము అని నువ్వు ఎంత బాధపడుతున్నావు కదా, ఎంతగా దిగులు పడిపోతున్నావు, ఎంతగా నీలో నువ్వు ఆ ఒక వ్యాధులన్నీ చూపించుకోబోతున్నావు, ఎంతగా ముఖం చాటేస్తున్నావు ఈ లోకంలో, ఎంతగా అంటే నిలబడలేని స్థితిలో ఉన్నావు కదా. ఒక్కసారి చూద్దాం లొకేషన్. ఇక్కడ చూడు, అక్కడ భలే ఉంది కదా కదా. అంత దిగజారిపోతున్న నిన్ను ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడు తెలుసా? నీకు సమయము కలగదు, నీకు సమయము ఉంది, నీకు ఏమాత్రం కూడా భయపడే అవకాశం కానీ నిన్ను వదిలేసే అని నీకు ఏమాత్రం ఆయన చెప్పటం లేదు. నా పక్షంగా నువ్వు ఉంటే నీ పక్షంగా నేను ఉంటానని చెప్పుచున్నాడు కదా. నువ్వు ఆయనతో ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? కనబడుతుందా తీగ? ఈ తీగ వలె చివరిదాకా అక్కడ చూస్తున్నారా ఆ ఎండ్, దీనివల్లే చూస్తారు. చూద్దాం, ఇది చిన్న అద్భుతం చూసారా? గాల్లో ఉన్నా కానీ చూసారా ఎలా చేస్తున్నాడు? ఒక స్పైడరే గాల్లో నిలబడడానికి ఒక తీగని ఏర్పరచుకున్నది కదా. ఈ తీగ లేకపోతే అది మొత్తం పడిపోతుంది. మరి ఆ విధముగానే నువ్వు ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటే, ఆయన యందు నువ్వు బరువు అనేది ఆయన మీద ఆనుకుంటే, నీ ఆధారము ఆయనే అయితే, నువ్వు నమ్ముకున్నది ఆయననే అయితే, ఆయన అంటే ఎవరు? The king, పైనున్న రారాజు. ఆయన అంటే ఎవరు? పరలోకాన్ని సృష్టించిన సృష్టికర్త. ఆకాశము భూమి అన్నీ ఆయన చేతి పనులై ఉన్నవి. మరి ఆయన ఎంత నువ్వు ఉంటే ఏమవుతావు తెలుసా? ఆయనతో నువ్వు ఉంటే ఏమవుతావు తెలుసా? ఎంత కుమిలిపోయినా, అందరూ త్రోసివేసినా, నువ్వు అనుకున్నది ఇంకా జరగకపోయినా, నీకు కావలసింది కావచ్చు, నీకు ఆనందం తెప్పించేది ఏమీ నీకు లేకపోయినా, ఎలా ఉంటుందో తెలుసా? ఆ కొండల నిలబడగలవు. ఆ కొండ ఉన్న విధముగా నువ్వు స్థిరంగా ఉండగలవు. నేను చూపించాల్సింది ఇంకా చాలా ఉంది. ఒక్క రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం. ఆయన ఉంటే ఆనందం ఎంతగా ఉంటుందో, ఆయనలో సంతోషము ఎంతగా. ఇప్పుడు దీన్ని దాటి వెళ్ళాలి. ఎలా దాటి వెళ్తామో ఏంటో, పడిపోతామో ఏందో. వారే వా, చూడండి గడ్డ. ఇప్పుడు దీన్ని దాటి వేయాలి అంటే చాలా కష్టము. చూస్తున్నారా గడ్డ? ఈ విధంగా మన ఒక ఆ విధంగా దేవుని వాక్యం మన తలంపులో ఉంటే ఎలాగుంటది? దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ప్రేమ అలాగ జీవనది అలా అలాగ ప్రవహిస్తూ మన జీవితంలో ఉండిపోతే, మన తలంపుల్లో అదే మన తలంపు, అదే మన ఊహ అయితే ఆయన యందు విశ్వాసము ఎలాగుంటుందో తెలుసా? చూస్తారా ఎంత బాగుంటుందంటే, ఓర్పుతో ఉన్నందుకు ఎంత సంతోషం వస్తుందంటే, ఓర్పుతో సహనంతో ఉంటే ఇంతగా అభివృద్ధి పడతానా, ఇంతగా సంతోషిస్తానా అని ఈ యొక్క వీడియోలు చూపిస్తాను. చూస్తున్నారా? చూడండి ఒకసారి. ఒక ఓర్పు దీనిని ఎంతగా అయితే ఓర్పుతో సహనంతో తగిన సమయంలో నేను ఫలిస్తా అని ఆ సహనం కలిగి ఉంటే ఏదైనా ఒక మంచిగా ఫలమిచ్చే వాటిగా మార్చబోతున్నాడు. మరి దీనికి వెంటనే కావాలి, పెరిగిపోవాలి అనుకుంటే అవుతుందా? అవ్వదు. తగిన సమయములోనే, తగిన స్థితిలోనే, తగిన సమయములోనే అది పెరగడానికి, అది వచ్చి ఫలం ఇవ్వడానికి, ఒక మొక్కను ఇవ్వడానికి, దాని ఒక ఫలాన్ని చూపించడానికి, తన ఒక అభివృద్ధిని చూపించడానికి తగిన సమయం అనేది ఉంది కదా. అందుకని మెల్ల నెలలు నెలలు నెల నెలలు ఆ భూమిలో ఉంటుంది కదా. మరి తగిన సమయంలో పెరుగుతుంది కాబట్టి ఒక మొక్కకే అంతగా ఒక సమయం ఉంటే, దేవుని ఆత్మ కలిగి ఉన్న నిన్ను, దేవుడి ద్వారా దేవుడి స్వరమందుని తయారు చేసిన నీకు, దేవుడు తన ఒక పూర్ణ హృదయముతో నిన్ను ఏర్పరచుకున్న నీకు, నాకు ఏమి అసాధ్యము? ఆయనందు ఇంత నమ్మకం ఉంటే ఆ కనబడుతుంది చూసారా కొండ, ఆ కొండని పక్కన తీసి పెట్టే అంత బలముని నీకు ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు ఆయన విశ్వాసం కలిగి ఉంటే నీకు ఏది కూడా అసాధ్యంగా ఉండక సమస్తము కూడా నీకు సాధ్యముగా మార్చబోతున్నాడు. నీకు ఈ వీడియోలో చూపించాల్సింది ఏమిటి అంటే, ఆయన యందు నువ్వు విశ్వాసం కలిగి ఉంటే నీ తగిన సమయమందు తగినట్టు విధముగానే ఆ ఒక రూపంలోనే నువ్వు ఫలిస్తావు. కంగారు పడిపోయి ఇబ్బంది పడిపోయి ఎంత ఎంత ప్రయత్నం చేసినా అవ్వలేదే, ఎంత ప్రయత్నం చేసినా సాధించలేకపోయా అని ఏ మాత్రం నీ హృదయంలో ఉండక సమస్తమును కూడా సమకూర్చి నీకు అంతా కూడా మేలుకరముగా అన్ని విధాలుగా నీకు మంచిగా నీకు తయారు చేయబోతున్నాడు ఆయన. అంత గొప్ప చూసారు ఆకాశము, ఈ ఆకాశము, ఈ భూమి, ఇదంతా కూడా ఆయన చేతి పనులు, ఆయన తయారు చేసింది, ఆయన ఒక ఆలోచన. అలా చేసిన దేవునికి నువ్వు ఎలా ప్రేమించాలి తెలుసా? నువ్వు ఎంతగా ప్రేమించాలి, ఎంతగా విశ్వాసం ఉంచాలి, ఎంతగా ఆధారపడాలి. నీ తండ్రి నీతో ఉన్నాడు మిత్రమా, భయపడకు, ఇంకా ధైర్యం కలిగి ఉండు. జై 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 అని వానికి పాటలు పాడాలి. ఆయన నీ దుఃఖంలో ఉన్న ప్రతి దుఃఖము, నీ హృదయంలో ఉన్న ప్రతి ఒక్క వేదన ఆయనకి ఇలా గొప్ప చెప్దామా. ఈ వీడియో ద్వారా చూసిన నీకు ఒక్కసారి నా నుంచి చిన్న సమాచారము, కళ్ళు మూసుకుంటావా ఒకసారి? మహోన్నతుడా, రాజానికి వందనాలు నాయన. నువ్వు ప్రభా వీడియో చేస్తున్న నాకు, వీడియో చూస్తున్న నా మిత్రుడికి నీకే వందనాలు ప్రభా. మా తరపున నీకు కృతజ్ఞతలు నాయన. ఈ అవకాశం ఇచ్చినందుకు వేలాది వందనాలు ప్రభా. తగిన విధముగానే ఫలిస్తున్నావు అని మా యొక్క కళ్ళకి ప్రభా చూపించినందుకు వందనాలు నాయన. ఎంతో వేదనతో ఎంతో అల్లాడిపోతున్న మా హృదయాన్ని ప్రభా ఈ యొక్క వీడియో ద్వారా సమాధానపరిచినందుకు నీకే వందనాలు నాయన. దేవ ప్రభా, మా హృదయంలో ఉన్న ఆవేదనను తీసి నీకు అప్పచెప్తున్నాం తండ్రి. మా తలంపులో ఉన్న ఒక తలనొప్పులు అన్నీ తీసి నీకు అప్పచెప్తున్నాం తండ్రి. నువ్వే సమస్తము సమకూర్చి మాకు అన్నీ కూడా మేలుకరముగా తయారు చేసి మాకు ఇవ్వ ఇచ్చుచున్నావు అని, ఆకాశము భూమి నీ చేతి పనులే కానీ నాయన, నువ్వు మా జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేయగలవని మా హృదయపూర్వకంగా నమ్ముచున్నాం తండ్రి. Amen, amen. Bye bye. ఈ యొక్క వీడియో చూసిన మీరు కూడా హృదయంలో బలపంగా ఉంటారని కోరుచున్నాము. Amen. Bye bye.